నమస్తే అండి, welcome back to Mahi's world. మనం అనుకోని టైంలో అతిథి ఆకలిగా వస్తే వేడివేడిగా ఉన్న చల్లన్నాన్ని వేడివేడిగా సర్వ్ చేయొచ్చండి జస్ట్ టూ మినిట్స్లో. బాండీ పెట్టండి, ఆయిల్ వేసాను, హీట్ అయింది. ఇప్పుడు కొంచెం చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేస్తున్నాను. అది హీట్ అయింది కదా, అది హీట్ అవ్వగానే ఎగ్ కొట్టి వేస్తున్నానండి. జస్ట్ ఇది మనం టూ మినిట్స్లో మనం చేసి ఇచ్చేయచ్చు. వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు రెడీ అయిపోతుంది. మనం ఆనియన్స్ కట్ చేసి వెజిటేబుల్స్ కట్ చేసి అదంతా చాలా టైం పడుతుందండి. ఎగ్స్ రెడీగా ఉంటే మనం టూ మినిట్స్లో చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేయాలండి. మనం ఇంకా గ్రీన్ చిల్లీ అది ఏం వేయలేదు కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అయితే దీనిలో పెప్పర్ పౌడర్ ఉంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నా దగ్గర అయిపోయింది, నేను కారం వేసాను. అంతా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ దానిలో వేసేద్దాం. అంతా పొడి పొడిగా చేసుకుని వేసుకోవాలండి అది. అప్పుడు ఉప్పు కారం అంతా రైస్కి బాగా పడుతుంది. రైస్ కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేద్దాం. ఇలా పచ్చి కొత్తిమీర వేసాం కదండి చివరిలో, ఇది మంచి ఫ్లేవర్గా ఉంటుంది. రెడీ అయిపోయిందండి విత్ ఆనియన్ స్లైస్, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.